మాది Rythu Fertilizer channel, share and subscribe చేయండి రైతు. ఇవాళ మాట్లాడే టాపిక్ ఎలైట్ శాంతి 999. మన ఎలైట్ వాళ్ళది శాంతి 999. మన ఇక్కడ చంద్రతండకు వచ్చినాము మేము శాంతి 999 చూడడానికి. ఎట్లా కాసిందో చూడండి, చూడండి ఎట్లా కాసిందో. దగ్గర దగ్గర గనుపులు. రైతు అయితే ఫస్ట్ కాపు తెంపించుకున్నాడు. ఫస్ట్ కాపులోనే 3.5 క్వింటల్ అయినాయి. ఇప్పుడు నాలుగు చూడండి ఎట్లా కాయలు కాసినాయో చూడండి. కింద నుంచి దగ్గర దగ్గర.
శాంతి 999.
ఎట్లా కాసిందన్న?
ఫుల్ కాసింది. ఫస్ట్లో 3 క్వింటాలు అయినాయి. ఇప్పుడు ఒక 10 క్వింటాలు అవుతుంది మొత్తం.
ఇంకా రెండు కాపులు తెంపుకుంటావా?
ఇంకా రెండు కాపులు.
ఈ ఎట్లా ఉన్నదన్న నీకు వేసింది శాంతి 999?
నాకైతే బాగా నచ్చింది.
అందరు రైతులు వేసుకోవచ్చు కదా? శాంతి 999.
బాగుంది ఇది.
చూడండి ఎట్లా రైతు అయితే చాలా సంతోషపడతాండు. ఇగో చూడండి దగ్గర దగ్గర గనుపులు చూడండి. ఇగో పూతతోని ఉన్నాయి, గ్రోతింగ్ తోని ఉన్నది. ఇగో చూడండి కాయలు చూడండి ఎట్లా ఉన్నదో చూడండి. ఫస్ట్ కాపు పిండిన పూత కాత పిందెతోని ఉన్నది కదా చూడండి. ఇగో ఒకటే కర్ర, కాయ సైజు చూడండి, కాయ సైజు చూడండి ఎట్లా ఎట్లా ఉన్నదో. కాయ సైజు పొడుగా ఉన్నాయి చూడండి ఎట్లా చూడండి ఉన్నదో చూడండి ఎట్లా మంచిగా ఉన్నది. శాంతి దగ్గర దగ్గర కనుపులు చూడండి ఎట్లా ఎట్లా ఉన్నదో. రైతు అయితే చాలా సంతోషపడతాడండి అసలు.